As we go nearer to the crane, the length of center span only. So accordingly, His methodology can be made in such a way blocks are not required.
There you use that a bigger one. Okay.
So even 300 ton capacity also, if he is operating, then also his methodology should be clearly specified. The number of size of block, what is the capacity.
Exactly.
That should be in your, then only technically it gets okay.
Okay, so when the
So he should not make that equal blocks type of thing, and he should apply.
110, that's right. That is the maximum we can do. They will do it. That is not an issue. Then you will submit the drawing according to that. When will you submit it? Okay, and the approach also, they will give you approach, 2 cranes, and the working hours. Third is the working hours. The working hours, will it reduce now when you put these two?
Yes, sir. Number of blocks we could increase, sir.
How much? No, so but by whatever you, that is the maximum he can do, right?
At least. Yes.
But do you feel, is there another question that he needs to work to reduce it? Within 20, otherwise I will have to have this review again in a week. Please don't make it.
No, we don't want,
He has to come all the way from.
तो Ramesh, एक मंडे को एक मीटिंग फिक्स कर लो, मेरा सजेशन है, उनको बुलाओ, 2 घंटे बिठाओ, बात।
sir.
మా మీరు కూడా రండి డిప్యూటీగా. ఓకే, రెడీయా? సౌత్ సెంట్రల్ ఆయన పేరు ఏంటి? సౌత్ సెంట్రల్ ఆయన పేరు?
ఆయన ఉన్నారు.
South central. Okay, ఈయన రోల్ పేరేంటి?
Safety. Sandeep Jain, road
Sandeep Jain sir.
Position.
designation.
CAO road safety project sir. CAO, yes sir.
Okay, లేదు. ఓకేనా, రెడీయా? అందరికీ ధన్యవాదాలు. గుంటూరు పార్లమెంటు పరిధిలో చాలా రైల్వే రిలేటెడ్ వర్క్స్ అన్నీ జరుగుతూ ఉన్నాయి. అమృత్ భారత్ స్టేషన్స్ దగ్గర నుంచి ఎగ్జిస్టింగ్ రైల్వే బ్రిడ్జెస్, కొత్త రైల్వే బ్రిడ్జెస్, అదేవిధంగా కొంతమంది ప్రయాణికులు అడిగినటువంటి కొత్త ట్రైన్స్, ఇవన్నిటి మీద ఈ రోజున సికింద్రాబాద్ నుంచి ఈ ఏరియాలో ఉన్నటువంటి రైల్వే అధికారులు అందరూ వచ్చారు. దాదాపుగా 2 అవర్స్ రివ్యూ చేసాం. ఇందులో 1 by 1 తీసుకుంటే శంకర్ విలాస్ బ్రిడ్జి ఏదైతే రిమైనింగ్ పోర్షన్ ఉందో దాన్ని పగలగొట్టడం ఎలా అనే దానికి ఇవి ఓన్లీ స్పెసిఫిక్ ఏజెన్సీస్ మాత్రమే చేయగలవు. దీని గురించి ఒక ఫార్ములా ఫైనలైజ్ చేసాం. ఎందుకంటే ఏజెన్సీస్కి రైల్వే అధికారులకి మధ్య ఒక క్లారిటీ లేకపోవడం వల్ల అది కొంచెం డిలే అవుతూ ఉంది. ఫైనల్గా దీనికి టోటల్గా 500 టన్స్ లిఫ్ట్ చేసే ఒక క్రేన్ ఒక సైడు, ఇంకొక సైడ్ 300 టన్స్ లిఫ్ట్ చేసే ఇంకో క్రేను, థర్డ్ ఒక బ్యాకప్ క్రేను, ఈ 3 క్రేన్లు పెడతానికి కాంట్రాక్టర్ ఒప్పుకున్నారు. సో ఇవన్నీ అప్రోచ్ యాక్సెస్ రోడ్లు అవన్నీ ఇచ్చేస్తే దాన్ని దాదాపుగా అరౌండ్ 160 టోటల్ అవర్స్లో కంప్లీట్ చేసే విధంగా కాంట్రాక్టర్లు రైల్వే అధికారులు ఒప్పుకొని ముందుకు వెళ్తా ఉన్నాం. సో ఆ విషయంలో క్లారిటీ వచ్చింది ఆ బ్రిడ్జ్ తీయటంలో.
అదేవిధంగా ఆ బ్రిడ్జికి కావాల్సినటువంటి గట్టర్స్ ఇవన్నీ కూడా డిజైన్స్ అన్నీ కూడా అప్రూవ్ చేశారు రైల్వే అధికారులు. ఇంకా రైల్వేలో ఒక్కటే పెండింగ్ ఉంది. ఒకటి మనకు ఆ ఏరియాలో ఒక రైల్వే ల్యాండ్ ఉంది పిల్లర్ దగ్గర, దాన్ని కూడా రైల్వే బోర్డుకి వెళ్ళిపోయింది, అంతా క్లియర్ చేసుకొని. సో మెజారిటీ పనులు రైల్వే వాళ్ళే క్లియర్ అవుతూ ఉన్నాయి శంకర్ విలాస్ బ్రిడ్జ్. ఇంకా ఓన్లీ మనకు ల్యాండ్ అక్విజిషన్ ఉంది, దాని గురించి నేను సపరేట్గా మాట్లాడతాను ఈ షాపుల వాళ్ళది. దానికి కూడా compulsory land acquisition notice joint collector గారిని ఇవ్వమన్నాం. 90 డేస్లో అది తీసుకోవటానికి. ఈలోపు ఎమ్మెల్యేలు కానీ, రాజా గారు కానీ, మేయర్ గారు, అందరూ, కమిషనర్ గారు వాళ్ళతో కంటిన్యూస్గా మాట్లాడి ఎంతవరకు సాధ్యమైన వరకు సామరస్యంగా తీసుకోవాలో తీసుకోవడానికి ట్రై చేస్తాం. తర్వాత రెండోది నందివెలుగు బ్రిడ్జ్ వచ్చేటప్పటికి టోటల్ 16 ఈ పిల్ల స్లాబ్స్ పెండింగ్ ఉంటే 5 కంప్లీట్ అయిపోయినాయి, ఇంకా 11 పెండింగ్ ఉన్నాయి. ఈ 11 కూడా July 30th, 2026 కల్లా కంప్లీట్ చేసి ఆగస్ట్ 1 వీక్లో ఓపెన్ చేయాలనేది కాంట్రాక్టర్లు అందరూ ఒప్పుకున్నది. అది హడ్డిల్స్ లేకుండా ముందుకు వెళ్తూ ఉంది. తర్వాత పెదపలకలూరు LC number 6 జనవరి 15కి ఈ టెండర్స్ అయిపోయినాయి. జనవరి 15కి దానికి అవసరమైతే భూమి జనవరి 15కి టెండర్స్ అన్నీ కంప్లీట్ అయ్యి ఫైనలైజ్ చేస్తారు. అక్కడ మాకు 2.5 acre land acquisition issue ఉంది, అది జాయింట్ కలెక్టర్ గారు టేకప్ చేస్తా అన్నారు. ఇది ఫిబ్రవరి 1 వీక్లో శంకుస్థాపన పెట్టుకోవాలనేది మా ఉద్దేశం. అదేవిధంగా LC number 3 inner ring road, ఇది కూడా టెండర్ జనవరి 15కి వెళ్తుంది. ఎందుకంటే ఒరిజినల్గా ఇన్నర్ రింగ్ రోడ్డు ఇవన్నీ 7-8 మంత్స్ బ్యాక్ మనకి శాంక్షన్ వచ్చినా కూడా ఒరిజినల్ ఇన్నర్ రింగ్ రోడ్డుది చాలా కరువుగా ఇచ్చారు వీళ్ళు డిజైను. అయితే దీన్ని సికింద్రాబాద్ రైల్వే అధికారులు అంత కరువుస్ ఉంటే కరెక్ట్ కాదు, మళ్ళీ రీడిజైన్ చేయమంటే మొత్తం బ్యాక్ టు స్క్వేర్ వన్ వచ్చి ఇప్పుడు స్ట్రైట్ డిజైన్ ఇచ్చారు సాధ్యమైనంత వరకు. దానివల్ల ఇది లేట్ అయింది. దీన్ని కూడా టెండర్ జనవరి 15th call for చేస్తారు. మార్చి 3rd or 4th వీక్కి యాక్చువల్ వర్క్ స్టార్ట్ చేయబోతోంది దీంట్లో. దీనికి కూడా ల్యాండ్ అక్విజిషన్ ఒక 2 acres issue ఉంది, అది కూడా జాయింట్ కలెక్టర్ గారు టేకప్ చేస్తారు. తర్వాత LC number 14 Mangalagiri Nidamarru, దానికి 2 acres land acquisition, అది కూడా అది యాక్చువల్గా ఏప్రిల్ ఎండింగ్కి కానీ భూమి పూజ అవ్వదని చెప్తా ఉన్నారు, దానికి ఇంకా చాలా వర్క్ ఉంది. తర్వాత శ్యామలా నగర్ ఒకటి, శ్యామలా నగర్లో ల్యాండ్ అక్విజిషన్ ప్రాబ్లం కాకపోయినా చాలా కన్స్ట్రక్షన్స్ అన్నీ పోతాయి కాబట్టి వాళ్ళకి ఏ ల్యాండ్ కావాలనేది జాయింట్ కలెక్టర్ గారికి ఆ డీటెయిల్స్ ఇస్తా అన్నారు. 1 వీక్లో ఇస్తే మనం ల్యాండ్ అక్విజిషన్ చేసి క్లియర్ చేశాక మాత్రమే వాళ్ళు టెండర్స్కి వెళ్తా అన్నారు. ఎందుకంటే డిస్ట్రక్షన్ దగ్గర ఎక్కడైనా అడ్డు తగిలితే ఇబ్బంది అవుతుందని. సో అది కొంచెం డిలే అవుతా ఉంది మన ల్యాండ్ అక్విజిషన్ అయ్యే విధంగా. ఇవి కాకుండా నెహ్రూ నగర్లో ఒక ఆర్ఓబికి అడిగాం, రిక్వెస్ట్ పెట్టాం, అది చేస్తా అన్నారు. సంజీవయ్య నగర్ దగ్గర కొంచెం కాంప్లికేటెడ్ ఇష్యూ ఉంది, దాన్ని ప్రస్తుతానికి హోల్డ్లో పెట్టాం, దానికి సపరేట్గా రివ్యూ తీసుకుందామని. అదేవిధంగా మొండిగేట్ దగ్గర డ్రైనేజ్కి నజీర్ గారు ఎప్పటి నుంచో అడుగుతా ఉన్నారు, దానికి 6 to 8 crores work sanction అయింది. అది కూడా టెండర్లు ఇవన్నీ ఎస్టిమేట్ చేయడానికి ఇంకో 2 to 3 months పడుతుందని చెప్తా ఉన్నారు దానికి. అదేవిధంగా మనం లాస్ట్ టైం గుంటూరు స్టేషన్లో వాటర్ లీక్ అయిందని చెప్పి మనం చేసి విజిలెన్స్ చేసాం. దాని మీద వెళ్ళి ఆ మొత్తం ఎక్కడైతే లీక్స్ ఉన్నాయో ఆ లీక్స్ అన్ని ఫిల్ చేశారు. ఎక్సెస్ వాటర్ వచ్చినప్పుడు స్టేషన్లోకి రాకుండా సపరేట్గా అడిషనల్ బోర్వెల్స్ అన్నీ క్రియేట్ చేసి వాళ్ళు మనకిచ్చిన గ్యారంటీ ఏంటంటే నెక్స్ట్ టైము ఇట్లాంటి వాటర్ లీకేజ్ ఉండదు అన్నారు. సో నెక్స్ట్ రెయిన్ సీజన్లో కానీ అది ఎంతవరకు కరెక్ట్ అయిందనేది మనకు తెలుస్తుంది. ఇవి కాకుండా ఇంకోటి ముఖ్య, రాజా గారు తెనాలిలో వందే భారత్ స్టేషన్ కావాలని ప్రజలు అడుగుతూ ఉంటే ఆ రిక్విజిషన్ తీసుకొచ్చారు. అది మనం రైల్వే అధికారులకు చెప్పాం. వీళ్ళందరూ సుముఖంగా ఉన్నారు, కన్సిడర్ చేస్తూ ఉన్నారు. దాదాపుగా అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. 100% ఫైనల్ కాదు కానీ బట్ 75 to 80% Tenali నుంచి వందే భారత్ ఆగే విధంగా చేయబోతా ఉన్నారు. వారందరికీ రైల్వే అధికారులకు ధన్యవాదాలు ఈ విషయంలో. ఇవి కాకుండా మాకు జనరల్గా గుంటూరు నుంచి మెడ్రాసు, గుంటూరు నుంచి బెంగళూరు, గుంటూరు నుంచి సికింద్రాబాద్ ఆల్రెడీ ఒక్కొక్క ఏరియాలో 5 to 7 trains ఉన్నాయి. అయినప్పటికీ ఇక్కడి నుంచి ఆరిజిన్ అవ్వాలి, మాకు సీట్స్ ఎక్కువ కావాలని అడుగుతూ ఉన్నారు. అడుగుతూ ఉంటే వీళ్ళందరిని అడిగాం. వీళ్ళు డిమాండ్ ఎస్టిమేట్ చేశారు. డిమాండ్ ఎస్టిమేట్ చేసినప్పుడు వచ్చిన కంప్లైంట్స్ చూస్తే లెస్ దాన్ 50 వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాయి. వాళ్ళకి లెస్ దాన్ 50 మెంబర్స్ వెయిటింగ్ లిస్ట్లో ఉంటే బిజినెస్ వైబిలిటీ కాదు, కాబట్టి ఇవి చేయలేమని చెప్తా ఉన్నారు. కాబట్టి ఎవరన్నా మాకు అంటే రిపీటెడ్గా వీటి గురించి వస్తూ ఉన్నాయి రిక్వెస్ట్లు. మీ అందరికీ మేము చెప్పేది ఏంటంటే డిమాండ్ ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళైనా కూడా కమర్షియల్ వైబిలిటీ ఉంటేనే చేయగలుగుతారు. కమర్షియల్ వైబిలిటీ లేనప్పుడు చేయటం కష్టం. అయినా కూడా ఇంకొకసారి డిమాండ్ ఎస్టిమేషను ఏదైనా పాసిబిలిటీ ఉందా అని అడిగాం, అవి కూడా చేస్తూ ఉన్నారు.
కొన్ని స్పెషల్ ట్రైన్స్ అవసరమైనప్పుడు
ఇంకొకటి పండగ సీజన్లో స్పెషల్ ట్రైన్స్ కావాలని అడిగాం. ఆ స్మాల్ పీరియడ్లో దాన్ని డెఫినెట్గా కన్సిడర్ చేస్తానని చెప్పారు. బట్ ఏదేమైనప్పటికీ మెజారిటీ వాటి మీద కొంత క్లారిటీ, ముఖ్యంగా శంకర్ విలాసు, తర్వాత ఇన్నర్ రింగ్ రోడ్డు, శ్యామలా నగరు, వీటన్నిటికీ ల్యాండ్ ఎక్విజిషన్ జాయింట్ కలెక్టర్ గారు, ఆ కోఆర్డినేషను, R&B అధికారులు, కొద్దిగా అక్కడక్కడ ఎలక్ట్రిక్ పోల్స్ ఇష్యూస్ ఉన్నాయి నందివెలుగు బ్రిడ్జ్కి, దాని కోఆర్డినేషను, ఇవన్నీ క్లియర్గా చేసుకొని వచ్చాం. ఇవాళ మంచి మీటింగ్ జరిగింది. Thank you, ధన్యవాదాలు. వీళ్ళు మాట్లాడతారు ఇప్పుడు. మాట్లాడండి.
మాట ఈరోజు గుంటూరు పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో రైల్వే డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద గౌరవ కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు జరిగినటువంటి రివ్యూ సమావేశంలో జరగబోతున్నటువంటి ముఖ్యంగా అరండల్పేట ఆర్ఓబి బ్రిడ్జ్ కానీ, Nandivelugu bridge, inner ring road, అలాగే శ్యామలా నగర్కి సంబంధించినటువంటి సిటీలో ఉన్నటువంటి ఆర్ఓబీస్ గురించి విపులీకరంగా ప్రతి ఒక్క విషయం మీద కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఇప్పుడే చెప్పినటువంటి విధంగా అరండల్పేట ఆర్ఓబి బ్రిడ్జ్ అనుకున్నటువంటి సమయానికన్నా ముందే ప్రారంభించడానికి అవసరమైనటువంటి అన్ని విషయాల మీద కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి రైల్వే అధికారుల సహకారంతో, అలాగే మున్సిపల్ అథారిటీస్ సహకారంతో, ఆర్అండ్బి డిపార్ట్మెంట్ సహకారంతో రైల్వే ఓవర్ బ్రిడ్జ్ని as early as possible open చేసేటట్టు, అంటే అనుకున్నటువంటి టైం కన్నా ఒక 3-4 నెలల ముందే దాన్ని ఓపెన్ చేసుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈరోజు అనవసరమైనటువంటి పబ్లిక్ని వేరే వైపు రూట్ మార్పించేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇంత వివరంగా ప్రతి ఒక్క విషయంలో కూడా step to step, time to time అన్నీ కూడా వివరించి అడిగి వారి దగ్గర నుంచి వివరాలు కొని మధ్యలో ఉన్నటువంటి హడ్డిల్స్ని కూడా తొలగించేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ముఖ్యంగా నందివెలుగు బ్రిడ్జ్ అనుకున్నటువంటి సమయంలో ఇప్పుడే చెప్పినటువంటి విధంగా అక్కడ ఉన్నటువంటి 16 ఏదైతే స్లాబ్స్ ఉన్నాయో దాంట్లో ఇప్పటికే 5 పూర్తి చేసి ప్రతి నెల 2 చొప్పున రాబోయేటువంటి 8 నెలల్లో నందివెలుగు బ్రిడ్జ్ కానీ చిరకాల కోరికైనటువంటి మొండిగేటు కూడా ఆల్మోస్ట్ శాంక్షన్కి వచ్చేసి ఎండాకాలంలో మొదలు పెట్టాలని చెప్పి ఇప్పుడే మంత్రి గారు రైల్వే అధికారులు కోరడం జరిగింది. వారు కూడా దానికి సానుకూలంగా స్పందించడం జరిగింది. దాంతోపాటు ముఖ్యంగా నెహ్రూ నగర్ ఆర్ఓబిని కూడా మరొకసారి తెరపైకి తీసుకొని వచ్చి వాటిని వెంటనే దానికి కావాల్సినటువంటి డిపిఆర్ కానీ ఇవన్నీ కూడా రెడీ చేసేటువంటి కార్యక్రమం. దాంతోపాటు ముఖ్యంగా నెహ్రూ నగర్ డబులింగ్ గురించి, అలాగే ఈస్ట్లో ఉన్నటువంటి రైల్వే స్టేషన్ని మరింత అభివృద్ధి చేయాలని అటువంటి ప్రతిపాదనలను కూడా ఈరోజు మీటింగ్లో మాట్లాడుకోవడం జరిగింది. తప్పకుండా రాబోయేటువంటి రోజుల్లో గుంటూరు పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం కానీ, అలాగే రైల్వే స్టేషన్ల అభివృద్ధి కానీ, వీటన్నిటి కూడా సమగ్రమైనటువంటి ప్రణాళికలతో ఈరోజు ముందుకు సాగుతూ ఉన్నాం. గౌరవ మంత్రి గారి సహకారంతో తప్పకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని ఆర్ఓబి బ్రిడ్జ్ కూడా ప్రజలు సహకరించి పూర్తి చేసేటువంటి విధంగా రైల్వే అధికారులు సహకరించాలని కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు 3 o'clock నుంచి టిల్ now రివ్యూ చేసిన విధానం ప్రత్యేకంగా కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు మెటిక్యులస్గా పిన్ పాయింట్గా ప్రతిదీ కూడా డిజైన్ దగ్గర నుంచి, డ్యూరేషన్ దగ్గర నుంచి, షెడ్యూల్, టైం షెడ్యూల్ని, టెండర్ షెడ్యూల్ని ఈ రకంగా ప్రతి స్టెప్ని కూడా అనలైజ్ చేసి టైం బౌండ్ ప్రోగ్రామ్ లాగా అన్ని రైల్వేస్ అంటే central government, state government, local bodies వీళ్ళందరినీ కూడా సింక్రనైజ్ చేసి ఏదైతే ఈ రోజున ప్రజలకు అవసరమైనటువంటి బ్రిడ్జెస్, ఈ రోజున శంకర్లాస్ బ్రిడ్జ్ కానీ, నెహ్రూ నగర్ బ్రిడ్జ్ కానీ, ఇన్నర్ రింగ్ రోడ్ కానీ, పలకలూరు కానీ, శ్యామల్ నగర్ కానీ, ఈ బ్రిడ్జెస్ గురించి మనం ప్రతిసారి చెప్పుకోవటమే కానీ ఫర్ the first time వీటిని మెటీరియలైజ్ చేసే కార్యక్రమానికి నాంది పలికినటువంటి కేంద్ర మంత్రివర్యులకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. గర్వించదగ్గ విషయం. రెండో అంశం ఏంటంటే సమాజానికి ప్రజలకి ఏది అవసరం అనేది గుర్తించడం ఒకటైతే, దాన్ని ఏ రకంగా పరిష్కారం చేయాలి, దాన్ని ఏ రకంగా సమస్య ఉత్పన్నం కాకుండా చూడాలి, సమస్య ఉత్పన్నం అయితే ఏ రకంగా మనం దాన్ని సొల్యూషన్ని వెతకాలి అని చెప్పి వెతికే విధానం కానీ, ఈ రోజున ఏ ప్రాంతానికి ఏది అవసరం, ఇది ఒక ప్రాంతానికే పరిమితం అనేది కాకుండా తెనాలికి ఏది అవసరం, ఇప్పుడు వందే భారత్ స్టాప్ అవుట్ కావాలని కోరిక అందరికీ, దాన్ని చిన్న విషయమైనా సరే it is a small issue for the people అవ్వచ్చు, మంత్రి గారు చెబితే ఆగదా అని అనుకుంటారు, కానీ దానికి ఉన్నటువంటి టైం సెన్స్, టైంలోకి షెడ్యూల్లోకి అది ప్రయాణం జరగాలి, దానికి ఎక్కడ కూడా వైలేషన్ లేకుండా ఏ రకంగా మనం ఒప్పించాలి అనే ప్రయత్నం. అంతేకాకుండా ఇక్కడ మనకి అవసరమైన ల్యాండ్ ఎక్విజిషన్ ప్రోగ్రామ్స్, ఇందులో ప్రతి దాంట్లో కూడా ల్యాండ్ ఎక్విజిషన్ ఇన్వాల్వ్ అయి ఉంటుంది. దీన్ని కూడా ఎట్లా సాల్వ్ చేయాలి విత్ కన్సెంట్ లేకపోతే కంపల్సరీ ల్యాండ్ ఎక్విజిషన్ ఎట్లా అనేది కూడా డిజైన్ చేసుకొని ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నందుకు ప్రత్యేకంగా ఈరోజు ఇప్పుడు వరకు నాకు తెలిసినంత వరకు ఈ టైప్ ఆఫ్ యాటిట్యూడ్తో ఇష్యూస్ని సాల్వ్ చేసే వ్యక్తిని నేను చూడలేదు. For the first time of its kind and first time in the history of the Guntur district. నిజంగానే చెప్పాలి, ఎందుకంటే ఉన్న వాస్తవం చెప్పాలి. మనమేమో ఉన్న వాస్తవం చెప్పే దాంట్లో ఇది పొగడ్త కాదు, చేసేవాడికి తెలిసిద్ది, చూసేవాడికి తెలిసిద్ది, వినేవాడికి ఎట్లయినా చెప్పచ్చు. మన ఈ మధ్య చాలా పెద్ద మనుషులు వెళ్ళి అటు చూసి వచ్చారు, ఎక్కడికి శంకర్లాస్ బ్రిడ్జి ఏదేదో చెప్పడానికి ప్రయత్నించారు. అంటే వాళ్ళు మామూలుగానే మసిపూసి మారేడుకాయ చేస్తూ ఉంటారు రోజు, మంత్రాలకి చింతకాయలు రాలుతాయని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. అంటే మేము మాట్లాడితే ప్రజలు నమ్ముతారని చెప్పి అనుకుంటూ ఉంటారు. మీ చరిత్రలో ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే మీరు అభివృద్ధి గురించి అభివృద్ధి చేసే విధానంలో ఎక్కడైనా సరే మీ ప్రయత్నం ఎక్కడైనా ఉందా అని చెప్పి నేను అడుగుతున్నా. గత 5 ఏళ్ళు ఉన్నారు మీరు. ఈ గుంటూరు పట్టణంలో ఏ రకమైనటువంటి అభివృద్ధి ఉంది మీది? ఏ రకమైనటువంటి ఇండికేషన్ ఉంది పోనీ చెప్పండి? పోనీ జిల్లాలో ఉందా? మీరు అక్కడ ఏం జరుగుతుందో కనిపెట్టకుండా లేకపోతే గమనించకుండా ఊరినే బురద పూస్తే చాలని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు చంద్రశేఖర్ గారు. ఇక్కడ పని జరగట్లేదంటే ఏం పని జరుగుతుందో అసలు చూసావా నువ్వు? వెరిఫై చేసావా? Did you interact with anybody? ఏది లేకుండా మీ ఇష్టం వచ్చినట్టుగా ప్రజల్ని మభ్యపెట్టడానికి, ప్రజలు ఏదో ఇబ్బందికి గురవుతారు. ఖచ్చితంగా చిన్న చిన్న చికాకులు కలుగుతూ ఉంటాయి. ఎందుకో లార్జర్ ఇంట్రెస్ట్, ఈ యొక్క పట్టణం అభివృద్ధి చెందాలన్నా, గుంటూరు అభివృద్ధి చెందాలన్నా, మన యొక్క ట్రాఫిక్ని రెగ్యులరైజ్ చేసుకోవాలన్నా, ఇబ్బంది లేకుండా భవిష్యత్తు ఉండాలన్నా మనం ఏం చేయాలనేది ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఇది మీకు ఎక్కడైనా ఉందా, ఎప్పుడైనా ఉందా అని నేను అడుగుతా ఉన్నా. ఉండదు దోచుకోవటం తీసుకెళ్ళటం తప్పితే మీకు ఈ పట్టణాన్ని అభివృద్ధి చేయాలి అనే ఆలోచన మీకు ఎప్పుడు లేదు. ఇవాళ ఉన్న వ్యక్తుల్ని కూడా మీరు వాళ్ళని ఏదో మీద బురద చల్లడానికి మీరు ప్రయత్నించే కార్యక్రమం. అందుకని చెప్పాను, గుంటూరు హిస్టరీలో ఇంతవరకు ఎవరు చేయలేనటువంటి పనులు సాధించాలనే ఒక ప్రయత్నం, ఆ ప్రయత్నంలో లోపం లేకుండా చేసే విధానం, అవసరమైతే చెప్పాల్సిన చోట గట్టిగా చెప్పటం, మెతక వైఖరి లేకుండా. ఎందుకంటే నిస్వార్థంగా పనిచేయాలనే వ్యక్తికి స్వార్థం లేనప్పుడు, ఎలాంటి ఆలోచన లేనప్పుడు, అభివృద్ధి ధ్యేయంగా పెట్టుకున్నప్పుడు ఈనాటి కూటమి ప్రభుత్వం ఏ రకంగా అయినట్టు ఆలోచనలు ఉన్నాయో దానికి తోడుగా తను చేయాల్సినటువంటి బాధ్యతగా కర్తవ్యంగా భావించి ఈ రోజున పనిచేస్తున్నటువంటి వ్యక్తుల మీద బురద చల్లటం మంచిది కాదు అని కూడా ఈ సందర్భంలో చెప్పాలనేది నా ఉద్దేశం. సెలవు.
సార్, మీరేమన్నా అభివృద్ధికి మూల కారణం కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అంటున్నారు, చంద్రశేఖర్ అని వాళ్ళు అంటున్నారు. ఏ విధంగా పోలుస్తారు సార్, ఏమంటారు?
ఇప్పుడు పచ్చ కామర్లాడికంట దేశం అంతా పచ్చగానే కనపడిద్ది అంట, దేశం అంతా పచ్చగానే కనపడిద్ది. కాబట్టి నేను వాళ్ళు చెప్పేదానికి లేదా చూసేదానికి కాదు, ప్రజలు గమనిస్తూ ఉన్నారు. నేను గమనించడం కాదు, నేను చెప్పడం కాదు, ఓ పార్టీ మనిషిగానో ఒక నాయకుడిగానో నేను సమర్థించడం కాదు. ప్రజలు గౌరవిస్తూ ఉన్నటువంటి వ్యక్తి పెమ్మసాని చంద్రశేఖర్ గారు, ప్రజలు ఆమోదిస్తున్నటువంటి వ్యక్తి పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఎందుకు అనే దానికి కూడా ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ వరకు ఈ ఆర్ఓఆర్ల గురించి చాలామంది మాట్లాడారు.
మీ ప్రభుత్వంలో మాట్లాడారు, మా ప్రభుత్వంలో కూడా గతంలో మాట్లాడారు, కానీ సాధ్యం కాదు. ఇవాళ సాధ్యం అవుతూ ఉంది. సమస్యను పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం. డిలే కాకుండా చూడటానికి ప్రయత్నిస్తూ ఉన్నాం. ఎవరు ఇబ్బందికి గురి కాకుండా చూస్తానికి ప్రయత్నిస్తూ ఉన్నాం. అందరినీ సమన్వయం చేసుకొని వెళ్ళటానికి ప్రయత్నిస్తూ ఉన్నాం. ప్రయత్నించడమే కాకుండా అందరినీ సమీకరిస్తూ ఉన్నాం. దీన్ని గమనించాలి. నీకు చేతనైతే ఒక చేయి సపోర్టివ్గా, ఎందుకంటే ఇది పట్టణాభివృద్ధికి సంబంధించిన అంశం. ఇది ఏదో ఎవరి కోసం, నా కోసం, నీ కోసం, నీ పార్టీ కోసం, నా పార్టీ కోసం కాదు. ఇవాళ ఈ పార్టీ, ఆ పార్టీ, ఏ పార్టీ అనేది కాదు. అందరి యొక్క జీవనం కోసం ఈ యొక్క శంకర్లాస్ బ్రిడ్జ్ కానీ లేకపోతే ఏ బ్రిడ్జెస్ అయినా కానీ, ఒక రోడ్డు వేస్తున్నాం అంటే నేను నడవటానికా లేదా మా నాయకుడు నడవటానికా? సమస్త ప్రజలు, ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జీవి దాని మీద ప్రయాణించడానికి మనం ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. దాన్ని నువ్వు గౌరవించడం చేత కాకపోతే నువ్వు ఏదో ఎవరినో మాయ చేయడానికి నువ్వు ప్రయత్నించి లబ్ధి పొందడానికి ప్రయత్నించే మాటలు నువ్వు మాట్లాడుతూ దుర్మార్గం కదండి ఇది. ఎవరు కూడా ఇవాళ మీలాగా మాట్లాడటం మాకు అది సముచితం కాదని మేము మాట్లాడలేదు, కానీ మేము మాట్లాడితే మీరు అసలు నుంచోటానికి కూడా వీల్లేదు, అసలు మీరు మాట్లాడటానికే వీల్లేదు. ఈ సమాజాన్ని దోచుకొని ఈ రోజున మీ ఇష్టం వచ్చినట్టుగా విధ్వంసం చేసి, అరాచకం చేసి, వ్యవస్థలన్నింటినీ నాశనం చేసి ఈ రోజున రూపాయి లేకుండా ఈ రాజ్యాన్ని అంతా కూడా దోచుకున్నటువంటి వ్యక్తులు మీకెక్కడుందంటున్న హక్కు అసలు? వాళ్ళ పీపీపీల గురించి అంటే సమస్య ఇది కాదు కాబట్టి నేను మాట్లాడలే వాళ్ళ. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ఎవరు వెళ్ళి ఎవరు మాట్లాడినా కూడా చాలా దుర్మార్గమైనటువంటి వ్యవహారం అని చెప్పి ఈ సందర్భంగా చెప్తాను.
సార్, ఇన్ని చేస్తున్న పెమ్మసాని గారు స్టేక్ హోల్డర్స్తో ఏడాదిగా ఒక మీటింగ్ కూడా పెట్టలేకపోయారని వాళ్ళు అంటున్నారు సార్, ల్యాండ్ ఎక్విజిషన్ వాళ్ళు.
అసలు ఒకటి గుర్తుపెట్టుకోండి సార్, నేను చెప్తాను అది కూడా.
పెట్టారు.
Stakeholders, I'm also one of the stakeholder. Do you remember my hotel is there. మాతో కూడా 10 సార్లు మాట్లాడు. నాతో నేను వచ్చిన తర్వాత కూడా ఇవాళ ఇప్పుడు కూడా మీరు మిగతా వాళ్ళతో కూడా మాట్లాడండి అని చెప్పి. అంటే ఇనిషియేషన్ అనేది ఇలాగా ఇది ఎక్స్పోజర్ రావాలి, ప్రతిదానికి ఒక దీనికి కార్యక్రమంగా పెట్టుకొని చేసే అలవాటు ఆయనకి లేదు. వాళ్ళు ఎన్నిసార్లు రివ్యూ చేశారని చెప్పి నేను అడుగుతా ఉన్నా, ఎన్ని సందర్భాలతో మాట్లాడారని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
అదే
స్టేక్ హోల్డర్స్కి అంటే నాకు కష్టం కలిగినాడు, నాతో అట్లా చేయలేదు, నాకు ఇష్టం వచ్చినట్టుగా చేయలేదు అని అనుకుంటే దానికి ఒక రూలు, ఒక రిధము, ఒక ప్రొసీజరు, ఒక ఫాలోఅప్ ఉండదు ప్రతిదానికి కూడా. దాన్ని తగ్గట్టుగా నడుపుకుంటూ వెళ్తూ ఉంటారు ఎవరైనా సరే. అంతేగాని నాకు ఇష్టం వచ్చినట్టు జరగలేదని ఎవరో ఒకళ్ళు మాట్లాడితే దాన్ని పట్టుకొని, ఎందుకంటే ఏ అభివృద్ధి జరిగినా, not only here, in the entire world, ఎక్కడ ఏది అభివృద్ధి జరిగినా ఓ డ్యామ్ కడతా ఉంటాం. ఆ డ్యామ్ వల్ల ఎన్ని లక్షల మందికి ఉపయోగపడుద్ది?
ఆ డ్యామ్ వల్ల అక్కడున్న ప్రాంతంలో సబ్మర్షన్ వలన కొంతమందికి ఇబ్బంది కలిగిద్ది. అలాగే ఒక ఎక్స్పాన్షన్ జరిగినప్పుడు లేకపోతే ఒక వైడనింగ్ జరిగినప్పుడు కొంత ఇబ్బంది జరిగింది కొంతమందికి. దాని మూలంగానే నష్టం కలగజేసిన స్టేక్ హోల్డర్స్తో మాట్లాడలేదనే భావం తీసుకురావడానికి ఇది దుర్మార్గమైన ప్రక్రియ, రాజకీయ లబ్ధి పొందడానికి ఆలోచించే విధానం, అంతేగాని సమాజ అభివృద్ధికి పనికొచ్చే మాట కాదు అనేది మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
సార్, భూసేకరణ 90 రోజుల్లో మీరు పూర్తి చేస్తామని మీరే చెప్పారు కొద్దిసేపటి క్రితమే. అంటే లీగల్గా వెళ్తారా లేకపోతే ఎలా వాళ్ళకి న్యాయం చేస్తారు?
ఏ కంపల్సరీ ప్రతిదానికి ఒక ప్రొసీజర్ ఉంది, లీగల్గానే వెళ్తాం.
సమస్య
అసలు ఇల్లీగల్గా వెళ్ళే అలవాటు మాకు లేదు, అది మా నేచర్ కాదు, మా ప్రవృత్తి కాదు. ఎవరు చెప్పారు ఆ మాట అని అంటే ఇది ఈ రకమైనటువంటి అరే నిన్నటిగా నిన్న ఏం మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి? నేను అడుగుతా ఉన్నా, ముఖ్యమంత్రిగా ఒక 5 ఏళ్ళు పరిపాలన చేసినటువంటి నిన్నటికి నిన్న ఏం మాట్లాడుతున్నాడు? నేను వస్తా అరెస్ట్ చేస్తానన్నాడు. What right you are having? నీకే రైట్ ఉంది అసలు అరెస్ట్ చేయడానికి? అసలు ఆ మాటలు మాట్లాడేందుకు నిన్ను ముందర అరెస్ట్ చేయాలి. నువ్వు థ్రెట్ ఇచ్చావు, అసాల్ట్ చేస్తా ఉన్నావు, డిసీవ్ చేస్తూ ఉన్నావు, ప్రోగ్రెస్ని అడ్డుకుంటా ఉన్నావు, డిస్ట్రక్ట్గా ఉన్నావు, నిన్ను అరెస్ట్ చేయాలి ముందల.
సార్, వాళ్ళు ప్రధానంగా చెప్తుంది ఏంటంటే శాంక్షన్ లెటర్ ఇచ్చినప్పుడు రోడ్డు వైండింగ్ చేయాలని చెప్పి, తర్వాత పోల్స్ తీయాలని చెప్పి, కాలువలు కట్టాలని చెప్పి శాంక్షన్ లెటర్లో ఇచ్చారు. అయినా అవేమీ చేయకుండా బ్రిడ్జి స్టార్ట్ చేశారని వాళ్ళు అంటున్నారు సార్ వైసీపీ.
సార్ మీకు ఒకటి చెప్తాను, నేను నాకు తెలిసినంతవరకు కామన్ సెన్స్, నేను కామన్ సెన్స్ చెప్పేది అన్నీ కూడా సైమల్టేనియస్గా జరుగుతాయండి. అన్నిటికి కూడా ఒక ప్రొసీజర్ ఉందండి. ప్రొసీజర్కి ఇర్రెగ్యులర్గా ఎవరు ఏం చేయట్లేదండి. Everything is going with the procedure. దీన్ని కావాలని వాళ్ళు అంటున్నారు, అసలు వీళ్ళకి ఏబీసీలు ఏం తెలుసండి? అసలు కంకంటే ఏం తెలీదు. వ్యవసాయం గురించి మాట్లాడతాడు ఒకడు, లేదా ఇంకోటి కన్స్ట్రక్షన్ గురించి మాట్లాడుతూ ఉంటాడు. వీళ్ళు దోచుకోవడం తప్పితే ఏంటి, ఏదో సాయంత్రం అయ్యేటప్పటికి ఏదో రాజకీయ లబ్ధి గురించి మాట్లాడేవాళ్ళు తప్పితే వీళ్ళకి ఏదైనా సరే ఏ యాక్టివిటీలో అయినా సరే ఎక్స్పర్టైజ్ ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎవరైతే దీంట్లో పాలు పంచుకొని మాట్లాడాలని విమర్శించాలని చెప్పి ప్రయత్నించే ఏ వ్యక్తికైనా సరే అదే ఆర్ ఎక్స్పర్టైజ్ ఏముందండి వాళ్ళు? ఏదోటి మాట్లాడితే సరిపోద్ది, ఏదో ఒకటి నేను ఫోటోలో పడితే సరిపోద్ది అనుకునే కార్యక్రమం ఇక్కడ ఈ కూటమి నాయకత్వంలో జరగట్లా.
అదే సార్, భూసేకరణ ఇప్పటి వరకు జరగలేదు, ఇంకెప్పుడు పూర్తి చేస్తారు మీరు ఆ బ్రిడ్జి అంటున్నారు సార్.
సార్
2 ఏళ్ళు పూర్తి చేస్తాను మీరే చెప్తున్నారు, ఇప్పటికి ఇంకా భూసేకరణ.
రెండేళ్ళు అయిద్ది ఖచ్చితంగా.
అంటే ప్రపంచ చరిత్రలో భూసేకరణ చేయకుండా ఏ ప్రాజెక్ట్ చేపట్టలేదు, కానీ ఇక్కడ మాత్రం ప్రాజెక్ట్ చేపట్టారు అనేది జేఏసీ డిమాండ్ సార్.
నో ఒకటి గుర్తుపెట్టుకోండి,
ఏం చెప్తారు?
నేను ఖచ్చితంగా ఒక నిమిషం ఒకటి చెప్తాను బ్రదర్స్, మీరు అందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి.
నిబంధనల ప్రకారం జరగట్లేదని వాళ్ళు
ఒక అభివృద్ధి జరిగేటప్పుడు అనేక రకాలైన టీచింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆటంకాలు కలుగుతాయి. వీటిలన్నింటినీ కూడా అధిగమించి చేసేదే అభివృద్ధి.
సహజంగా ఇట్లాంటి ప్రశ్నలు తలెత్తినప్పుడు ఆ ప్రశ్నలకు తగ్గ జవాబుదారీ ఆచరణాత్మకంగా అమలు చేసే విధానంలో చూడండి, వేచి చూడండి, ఖచ్చితంగా ఫలితం బ్రహ్మాండంగా ఉంటుంది.
సార్, ఒకటి మీరు అడిగే వాటికి వాళ్ళ ద్వారా అడిగే.
Thank you.